హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో జొన్నలతో ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా మంచి హెల్తీ ఫుడ్ అండి, పాతకాలం నాటి ఫుడ్ ఇది. డైట్లో ఉన్న వాళ్ళకైతే ఈ ఫుడ్ అనేది ఇంకా బాగా హెల్ప్ అవుతుందండి. కొంచెం తిన్నా సరే బాగా హెవీగా అనిపిస్తుంది మనకి. చాలాసేపటి వరకు కూడా ఆకలి అనేది అస్సలు అవ్వదు. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా హెల్తీగా ఉంటారండి ఇలాంటి ఫుడ్స్ తింటే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినచ్చు, ఈవినింగ్ స్నాక్లా కూడా తినచ్చు. చాలా హెల్తీ ఫుడ్, తప్పకుండా నచ్చితే ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ వరకు జొన్నలు తీసుకోవాలండి. మీరు తెల్ల జొన్నలైనా తీసుకోవచ్చు, పచ్చ జొన్నలైనా తీసుకోవచ్చు, ఎర్ర జొన్నలైనా తీసుకోవచ్చు, ఏవైనా సరే తీసుకోవచ్చు. జొన్నలు మనకి ఎక్కడైనా సరే సూపర్ మార్కెట్స్లో, బయట షాప్స్లో ఎక్కడైనా సరే దొరికేస్తాయండి. ఈ జొన్నల్లో వాటర్ వేసేసి 2-3 సార్లు నీట్గా వాష్ చేసేసి కనీసం 8 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఈ జొన్నలు అనేవి మినిమం 8 గంటలు నానాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసుకోవాలనుకుంటే ఓవర్ నైట్ సోక్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 8 గంటలు నానిన తర్వాత చూపిస్తున్నా చూడండి, జొన్నలు అనేవి అలానే ఉంటాయి. జొన్నలు అనేవి నానిన తర్వాత సైజ్ ఏం పెరగవండి, సేమ్ మనం ఎంతైతే వేసుకుంటామో క్వాంటిటీ అంతే ఉంటాయి. సో మీరు ఎంత తినాలనుకుంటున్నారో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. మనం ఎంత వేసుకుంటే అంతే ఉంటాయండి. ఇలా జొన్నలు బాగా నానిన తర్వాత మరొక 2-3 సార్లు నీట్గా వాష్ చేసేసి ఇప్పుడు కుక్కర్లోకి వేసేసుకోవాలి. కుక్కర్లోకి వేసేసుకున్న తర్వాత మనం ఒక గ్లాస్ వరకు జొన్నలు తీసుకున్నాం కదండి, ఒక గ్లాస్కి 2.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో అయితే కనీసం 7 నుంచి 8 విజిల్స్ అయినా రావాలండి. అప్పటి వరకు కూడా మనం బాగా ఉడికించుకోవాలి. వాటర్ వేసేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసి మూత పెట్టేసి మినిమం 7 నుంచి 8 విజిల్స్ రావాలండి. జొన్నలు అనేవి గట్టిగా ఉంటాయి, అవి మెత్తగా ఉడకడానికి ఎక్కువ టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో 7 నుంచి 8 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ప్రెషర్ మొత్తం కూడా పోయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే చూడండి, జొన్నలు అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇలా ఈ విధంగా ఉడకాలండి. జొన్నలు బాగా నానితే ఈ విధంగా 7-8 విజిల్స్లోనే పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. లేదంటే గట్టిగా ఉంటాయి. సరిగా ఉడికించకపోతే చిన్నపిల్లలకి డైజెస్ట్ అనేది అవ్వదండి. సో జాగ్రత్తగా బాగా ఉడికేంత వరకు కూడా ఉడికించుకోండి. సో ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ మీద 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. అలాగే 3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కాస్త బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. కారానికి సరిపడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 2 మీడియం సైజ్ క్యారెట్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి.
క్యారెట్స్ కూడా ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు కూడా వేసుకోవాలండి. అలాగే ఒక 15 వరకు జీడిపప్పులు కూడా వేసుకోవాలి. ఇవి రెండు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేయాలని ఏమీ లేదు, వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది. వేసుకొని ఈ పల్లీలు జీడిపప్పులు కూడా బాగా వేగిన తర్వాత ఇందులో ఉడికించిన ఫ్రోజన్ బఠానీని వేసుకోవాలండి. ఈ ఆల్రెడీ ఉడికించిన బఠానీ అండి, సో ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇవి ఫ్రోజన్వి కాబట్టి త్వరగా ఉడికిపోతాయి. సో ఇలా ఉడికించిన బఠానీని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చివైనా సరే నానపెట్టుకొని వేసుకోవచ్చు. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉడికించిన జొన్నల్ని కూడా వేసుకోవాలి. జొన్నల్లో నుంచి వాటర్ని సపరేట్ చేసేసి జొన్నలు మాత్రమే వేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా కంపల్సరీ వేసుకోవాలని ఏం లేదండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఈ జొన్నల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు జొన్న ఉప్మా అనేది టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా 5 నిమిషాల తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీరను కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, జొన్న ఉప్మా రెడీ అయిపోతుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్లో అయినా తీసుకోవచ్చు అండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.